అందరికీ నమస్కారం. నేను ప్రసాదం రైతునేస్తం నుంచి. మన దేశంలో గాంధీ గారి గురించి తెలియని వాళ్ళు ఉండరు, గాంధీ గారి పేరు వినని వాళ్ళు ఉండరు అసలు. ఓకే, అది అట్లా పక్కన పెడితే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతుల ఆత్మహత్యలు మాత్రం తగ్గట్లేదు. ఏ సంవత్సరం ఆ సంవత్సరం ఎన్ని టెక్నాలజీస్ వచ్చినా, ఎన్ని కొత్త పంటలు వచ్చినా సరే, ఎన్ని ప్రభుత్వాలు మారినా సరే రైతు ఆత్మహత్యలు అయితే మారట్లేదు అనమాట. కానీ గాంధీ గారు చెప్పిన స్వదేశీ సిద్ధాంతాన్ని కనుక ఫాలో అయితే మన రైతు ఆత్మహత్య చేసుకోరు, చేసుకోవాల్సిన అవసరం లేరు అని అంటున్నారు. హయత్ నగర్ సమీపంలో కుంట్లూరు గ్రామంలో ఒక 7 ఎకరాల ప్లేస్లో గాంధీ గారి సిద్ధాంతాలను ఫాలో అయితే ఆత్మహత్యలు చేసుకోవద్దు అనే దాన్ని నిరూపించడానికి వీరు ఏంటంటే వ్యవసాయం స్టార్ట్ చేసి, వీరి పేరు రాజేందర్ రెడ్డి గారు. వీరు వచ్చి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి గాంధీ ట్రస్ట్కి చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. సో వారి దగ్గరకు వచ్చాం మనం. వారు ఏంటంటే ఈ గాంధీ గారు చెప్పిన సిద్ధాంతాలను కానీ మన స్వదేశీ సిద్ధాంతాలను కానీ ఫాలో అయితే ఎట్టి పరిస్థితుల్లో రైతు ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక 10 గుంటల ప్లేస్ ఉన్నా చాలు, 10 గుంటల స్థలంలో వివిధ రకాల పంటలు పండించుకొని సొంతంగా వాళ్ళ భార్యాభర్తలు పనిచేసుకొని కనుక అమ్ముకోగలిగితే ఏ రైతు మన దేశంలో ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం లేదు అనే విషయాన్ని చెప్పడం వరకు ఏదో మైక్ పట్టుకొని చెప్పడం కాకుండా ప్రాక్టికల్గా చేసి చూపిద్దాం ఉద్దేశంతో ఇంత కమర్షియల్ ఏరియా హయత్ నగర్ అంటే మనకు తెలిసే ఉంటుంది. హైదరాబాద్ శివారు హయత్ నగర్ అంటే చాలా వాల్యుబుల్ ఏరియా. అయినా సరే అలాంటి ఏరియాలో వాళ్ళ అమ్మగారి ద్వారా వాళ్ళ పూర్వీకుల ద్వారా వచ్చిన ఆస్తి 7 ఎకరాల్లో ఎలాంటి కమర్షియల్ యాక్టివిటీ చేపట్టకుండా ఈ గాంధీ గారి సిద్ధాంతాన్ని మనం ఇంప్లిమెంట్ చేసి రైతులకి తెలియజేసి, రైతు కూటమి కాబట్టి నాది, రైతులకు తెలియజేసి రైతుల ఆత్మహత్య ఆపాలనే తాపత్రయపడుతున్నారు రాజేందర్ రెడ్డి గారు. రాజేందర్ రెడ్డి గారు వచ్చాము, వారిని కలిసి వివరాలు తెలుసుకుందాం. నమస్కారం రాజేందర్ రెడ్డి గారు.
నమస్కారం ప్రసాద్ గారు.
నేను చెప్పే దాంట్లో ఎంతవరకు వాస్తవం ఉందంటారు?
మీరు కరెక్ట్గా చెప్పారు, ఉన్నది ఉన్నట్టు అక్షర సత్యం మీరు చెప్పింది.
ఓకే,
హైదరాబాద్ నగరం నడిబొడ్డులో ఉన్నటువంటి హయత్ నగర్ కుంట్లూరు గ్రామం, అండాలమ్మ వ్యవసాయ క్షేత్రం.
అవునా? మీ మదర్ పేరు అండాలమ్మ గారు.
మా మదర్ పేరు, మా అమ్మగారి పేరు.
ఓకే,
ఆమె పోయి వారు కాలం చేసి 2018లో కాలం చేశారు.
ఓకే
అయితే వారికి ఇట్లా ఉండే చూడాలని వారు ఉన్నప్పుడు చేయలేకపోయినాం మేము.
సార్ రెడ్డి గారు, బేసికల్గా మీది ఏ ప్రాంతం అండి అసలు? హైదరాబాద్ లోకలా లేదా బయట అండి మీది?
మాది మహబూబ్నగర్ జిల్లా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, ఇప్పుడు నగర్ కర్నూలు జిల్లా.
ఓకే,
మాది మండలం వంగూరు మండలం, ఎల్లమరంగాపురం అది.
ఇప్పుడు ఇక్కడికి హైదరాబాద్ ఎందుకు వచ్చారు సార్? ఎప్పుడు వచ్చారు?
నేను అసలు 30 సంవత్సరాల క్రితం వచ్చిన ఇక్కడికి. ఒక విద్యాలయం పెట్టాలని వచ్చిన, ఒక ఇంటర్నేషనల్ స్కూల్ పెడదామని వచ్చిన.
ఓకే,
అది కాకుండా వేరే సబ్జెక్ట్లో పోవాల్సి వచ్చింది.
ఏంటంటే వేరే సబ్జెక్ట్ అంటే చెప్పొచ్చా?
అంటే నేను గాంధీ ఫౌండేషన్లో పోయినా.
ఓకే.
నేను వచ్చి 30 సంవత్సరాల కింద ఇక్కడ వచ్చి స్కూల్ పెడదాం అన్న టైంలో ఆ గాంధీ ఫౌండేషన్లో ఉన్నటువంటి పెద్దలు కొంతమంది వచ్చి నన్ను తీసుకెళ్ళి అక్కడ భూదాన బోర్డులో నన్ను ఒక ఆర్గనైజర్గా పెట్టి వాళ్ళు ఆ వర్క్లో నన్ను తీసుకున్నారు.
ఓకే, అందులో సర్వీస్.
అప్పుడు ఆ సర్వీస్లో పోయినా, అందులో పోయినాక ఈ స్కూల్ వదిలిపెట్టేసిన.
ఓకే. తర్వాత ఈ ఐడియా ఎందుకు వచ్చింది సార్ ఇప్పుడు మరలా దీన్ని పొలం?
ఇప్పుడు మళ్ళీ గత ఒక 6 నెలల సంది నాకు ఒక ఆలోచన వచ్చిందంటే, ఈ వ్యవసాయము మరియు ఆరోగ్యాలకు సంబంధించి రెండింటికి ముడిపడి ఉంది. అంటే ఆరోగ్యానికి మట్టికి సంబంధం ఉంది.
ఓకే.
మట్టి ఆరోగ్యంగా లేకపోతే మనిషి ఆరోగ్యంగా ఉండడు. మనిషే కాదు, సమస్త ప్రాణికోటి కూడా ఆరోగ్యంగా ఉండదు.
అవును.
కాబట్టి ఇప్పుడు ఒకటే రైతులు ఆత్మహత్యలు, రైతు వ్యవసాయ సంక్షోభం, అగ్రికల్చర్ క్రైసిస్, తర్వాత ఇవన్నీ పెద్ద సమస్యలు వస్తున్నాయి దేశం వల్ల.
ఓకే.
దీని మీద మనం ప్రాక్టికల్ థీరీ చెప్తే లాభం లేదు, అంటే ఉట్టి ఉపన్యాసాలు ఇస్తే లాభం లేదు. మనం ఒక 5 గుంటలు, 10 గుంటలు, 20 గుంటలు, 40 గుంటలు, ఒక 2 ఎకరాలు, 3 ఎకరాలు చేసి చూపించాలనే ఆలోచనతో ఇక్కడ ఇది ఒక పని, ఒక మోడల్. అంటే మహాత్మా గాంధీ ఏ సుస్థిర వ్యవసాయం అని చెప్పిండో, ఏ ప్రకృతి వ్యవసాయం అని చెప్పిండో, అది ఏ పాత మనం వేల సంవత్సరాల నుంచి భారతదేశంలో భూమి అమృతంగా ఉన్నదో, మట్టి అమృతమైనటువంటి మట్టిని గత 70-100 సంవత్సరాలుగా మనం దాన్ని విషయం చేసినాం.
ఓకే.
కాబట్టి తిరిగి మళ్ళీ అమృతం చేసే ప్రక్రియలో నేను స్వదేశీ విజ్ఞానాన్ని వాడి చేస్తున్నాను.
ఏం చేస్తున్నారు సార్ ఆ ప్రక్రియ కోసం మీరు ఏం చేస్తున్నారు తిరిగి దాన్ని మరలా?
ఇప్పుడు ఏం లేదు, మేము ఏం చేసినామంటే ఈ భూమి అంతా పడా ఉండే 40 ఏళ్ళ సంది.
ఓకే.
ఇప్పుడు దీన్ని ఏం చేసిన అంటే మొత్తం ట్రాక్టర్ పెట్టి దునిపించిన, ఈ వెనక నా వెనక ఉన్న భూమి అంతా దునిపించేసి మొత్తం దాన్ని మళ్ళీ కల్టివేషన్ వేసేసి కొట్టి మళ్ళీ చిన్న నాగాలతో కొట్టి మొత్తం చేసుకొని ఇద్దరు ముగ్గురు మనుషులు అందరం కలిసి దీన్ని మనం పీకలు పీకలు చేసినాం.
ఓకే.
మీకు కనబడుతుంది చాలా చక్కగా ముద్దుగా మన బొమ్మరిల్లాగా చేస్తాం.
మళ్ళీ చేశారు, మళ్ళీ కానీ. అవును.
అది చేసేసి అందులో మనం కూరగాయలు అయితే ఆ మట్టిలో మనం ఏం చేస్తామంటే గోవు పెండ తల్లుతాం ఫస్ట్. గోవు పేడ ఎందుకు తల్లాలంటే గోవు పేడని తొందరగా నీకు అది పోయి అమృతం చేయదు. గోవు పేడ పడ్డ కాడ వర్మి వస్తుంది, వానపాము, దాని పేరు ఎర్రన్న అంటాం మనం.
వానపాము వస్తుంది. ఓకే.
ప్రపంచంలో దాని మించిన శాస్త్రవేత్త లేడు.
ఓకే.
ఏ వర్మి అంటున్నావో, ఏ ఎర్రన్న అంటున్నావో, ఏ వానపాము అంటున్నావో దాన్ని మించిన శాస్త్రవేత్త లేడు, దాన్ని మించిన ఉపకారి లేడు.
ఓకే.
అంటే భూమిని శుద్ధి చేయడంలో దాని పాత్ర అమోఘమైన పాత్ర. ఏది ఎర్రన్నది, వానపాముది.
ఓకే.
అది మట్టిని మనం వేసినటువంటి వివిధ రసాయనాలన్నీ కూడా తను తినేసి శుద్ధి చేసి మళ్ళీ దాని మన కంపోస్ట్ మనకి ఇస్తుంటుంది.
ఓకే. ఓకే.
అలాంటి వానపాములు నీకు భూమిలో ఎక్కడ కనబడట్లేదు.
తగ్గిపోయినాడు, బాగా తగ్గిపోయాడు.
అయితే నా స్లోగన్ ఏంటంటే, నా యొక్క స్లోగన్ ఏంటంటే, మనం వ్యవసాయ క్షేత్రం అనుకుంటే కంపల్సరీ అందులో వానపాము మన తొమ్మిది కాడ వెళ్ళాలి.
ఓకే.
ఎక్కడ తోమితే అక్కడ వెళ్ళాలి, ఎలేటెడ్ చేయాలి. ఎలేటెడ్ చేయాలంటే ఆ మట్టిలో మనం గోమూత్రాన్ని గోపేడను చల్లాలి.
ఓకే.
మట్టిలో సజీవమైన మట్టి, నిర్జీవమైన మట్టి అని రెండు రకాలు ఉంటాయి.
ఓకే.
అంటే మట్టి చచ్చిపోయిందని చెప్తారు శాస్త్రవేత్తలు.
దానికి ఆధారం ఏంది? మట్టి బతికుందని చెప్తారు. దానికి ఆధారం ఏంటంటే నేను చెప్తా, అంటే ఇది తరతరాలుగా చెప్పినటువంటి విషయాలు, ఇప్పుడు మనం కనిపెట్టింది కాదు ఇది.
ఓకే.
100 సంవత్సరాల కింద మహాత్మా గాంధీ ఈ టాపిక్ని తీసుకున్నాడు, దీని మీద ప్రయోగాలు చేసి చెప్పిండు ఆయన.
ఓకే.
ప్రతి అక్షరం సత్యం ఆయన చెప్పింది. అంటే భూమి చచ్చిపోయిందని చెప్తున్నటువంటి శాస్త్రవేత్తలు అంటే ఎట్లా చచ్చిపోయిందంటే గత 70-80 ఏళ్ల సంధి ఏ కెమికల్స్ అయితే భూమిలో వేసిండ్రో ఆ కెమికల్స్ వల్ల భూమి చచ్చిపోయింది.
ఓకే.
భూమి చచ్చిపోవడం అర్థం అంటే భూమిలో ఉన్నటువంటి భూమికి మేలు చేసేటువంటి కోటాను కోట్ల మైక్రోన్స్ ఉన్నటువంటి సూక్ష్మజీవులు ఏవైతున్నాయో అందులో వానపాము లాంటి ఒక జీవి, వానపాము అనేది చాలా రైతుకు నేస్తం, అది మట్టికి నేస్తం. మట్టిని అమృతం చేసే దాంట్లో దాని యొక్క పాత్ర అమోఘమైన పాత్ర వానపాముది.
ఓకే. ఓకే.
ఎర్రన్న అంటాం మన తెలంగాణలో, ఎర్రన్న అంటాం, వర్మి అంటాం, వానపాము అంటాం.
ఓకే.
మీరు చూడండి రాష్ట్రం మొత్తంలో ఎక్కడైనా సరే, మీరు తెలంగాణలో 33 జిల్లాలు పోండి, చక్కగా డైరెక్ట్ వ్యవసాయ పొలాలు పోండి, ఎక్కడ పోండి వానపాము ఉందా?
ఓకే.
లేదు,
ఇప్పుడు ఈ ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళ దాంట్లో కనిపిస్తున్నాయండి, కనిపిస్తున్నాయి.
కనిపిస్తుంది. అంటే అదే చెప్తున్నా, అంటే అక్కడ ఎందుకు కనబడుతుంది అంటే వాళ్ళు ఇప్పుడు కెమికల్ వేస్తూనే ఉంటారు, ఇక అన్నీ కొడుతున్నారు కాబట్టి దానివల్ల భూమి చచ్చిపోయింది.
ఓకే.
ఇది వాళ్ళు చెప్పేది, శాస్త్రవేత్తలు చెప్పే పాయింట్ ఇది. మా భూమి బతికుందని ఎట్లా చెప్తాం అంటే దానికి మనం తొమినప్పుడు ఇప్పుడు ఇప్పటిదాకా మనం దొవినవిడ ఆ పొలం కూరగాయల పొలాలు తోమితే ఎర్రలు వెళ్ళి వానపాములు వెళ్ళి, ఆ వానపాములు మనం చూపించినప్పుడు మీకు అవి ఎంత అద్భుతంగా ఉన్నాయి, అవి నిరంతరం మట్టిలో ఉన్నటువంటి చెడును తీసేస్తాయి.
ఓకే. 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 ఓకే.
అయితే ఆ మట్టిలో ఉన్న చెడును ఆ ఒక్క వానపాము తీయడం కష్టసాధ్యం.
ఓకే.
ఇంకా కొంత మన స్వదేశీ అంటే స్వదేశీ నాలెడ్జ్ ఏదైతుందో స్వదేశీ విజ్ఞానాన్ని గాంధీ తీసుకుంటాడు. స్వదేశీ విజ్ఞానం తీసుకో, స్వాలంబన చెందు. స్వాలంబన అంటే సెల్ఫ్ సస్టైన్గా, నువ్వు ఇతరుల మీద ఆధారపడకు, నీ మీద నువ్వు నిలబడాలి, నువ్వు నీ ఆర్థికంగా నిలదొక్కుకోవాలి.
ఓకే.
స్వదేశీ విజ్ఞానంతోన స్వాలంబన అంటే సెల్ఫ్ సస్టైన్. ఆ తర్వాత ఏమంటాడు ఆయన?
దానికి ఏంటి మీరు చేసేది ఏంటి?
స్వాభిమాన్ అంటాడు, అంటే సెల్ఫ్ రెస్పెక్ట్.
ఓకే.
అంటే మనకు ముఖ్యంగా మన భారతీయులకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ.
అవును.
కాబట్టి ఈ మూడు అంగా దేంతో వస్తాయంటే స్వదేశీ విజ్ఞానంతో వస్తాయి.
ఓకే.
వ్యవసాయం అంటే ఏంది? మనం విదేశీ చేస్తాం. మీరు అడగవచ్చు ఎట్లా విదేశీ అని.
చెప్పండి.
ఇప్పుడు నువ్వు విత్తనాలు విదేశీ విత్తనాలు, నీ స్వదేశీ కావు.
ఓకే. ఓకే.
విత్తనాలు విదేశీ అయినప్పుడు అది పంటలు అవి రావు, విత్తనాలు రావు, అవి రాక మొలవవు, మొలవక రైతు చాలా ఇబ్బంది పడతాడు.
ఓకే. ఓకే.
అంటే డబ్బు పెట్టి కొనుక్కొచ్చిందిగా విత్తనాలు, విత్తనాలు డబ్బు పెట్టుకొస్తే దొంగ విత్తనాలు అమ్ముతున్నారు వాళ్ళు.
అవునా? ఓకే.
దొంగ విత్తనాలు ఎవరు అంటే విదేశీ విత్తనాలు కంపెనీలు అయ్యి.
ఓకే. నెక్స్ట్.
నీకేం కర్మ, స్వదేశీ విత్తనాలు తీసుకో.
ఓకే.
రెండవది ఎరువులు. ఎరువులు అంటే నీకు దేశీవాలి ఆవులు కావాలి. ఇప్పుడు నువ్వు ఇంటర్మీడియట్ చదువుతోని, ఇంజనీరింగ్ చేస్తోని, ఆఖరికి పెద్ద డాక్టర్ ఇంజనీర్ అడిగినా జెర్సీ ఆవును చూపిస్తాడు. నేను చూపిస్తుండు జెర్సీ ఆవును చూపిస్తుండు.
ఆవంటే జెర్సీ ఆవు. ఓకే.
ఇంకేమన్నా నడితే కూడా వాడు హెచ్ఎఫ్ ఆవును చూపిస్తుండు. ఆ గుళ్ళకాడైనా నాకు కనబడితే వాటి కాళ్ళకు దండం పెడుతుండు.
ఓకే.
అది ఆవు కాదు కదా, అది ఆమెట్లయితే అది పందితోని క్రాస్ చేసినది, పందితోని క్రాస్ చేసినటువంటి ఒక జంతువు, ఒక విషపు జంతువు, జెర్సీ కానీ హెచ్ఎఫ్ కానీ.
ఓకే. Okay, cross breed. Okay. Okay.
అది కాదు నువ్వు వాడాల్సింది దేశీ. దేశీ అంటే ఏంది? ఒంగోలు ఉంది, పుంగనూరు ఉంది. ఇప్పుడు మనం చూసాం మన ఆవులు తీసాం.
ఇప్పుడు మీరు ఎన్ని ఆవులు పోషిస్తున్నారు?
ఇప్పుడు మేము 3 రకాల ఆవులు ఉన్నాయి నా దగ్గర. మీరు ఇప్పుడు మనం తీసినవి ఒకటి గీరు.
చెప్పండి sir. Okay
Gir అంటే గుజరాత్లో ఉండే ఒక ప్రాంతంలో గీరు ఉంటుంది, చాలా అద్భుతమైనటువంటి ఆవు.
okay okay
ఆ గీరావు అన్ని ప్రాంతాల్లో తట్టుకుంటుంది భారతదేశంలో, అంటే మన యొక్క వాతావరణానికి బతుకుతుంది అది.
okay okay okay
అదేవిధంగా నేను రాటి పెట్టాం. రాటి అనేది కొమ్ములు లేకుండా గుండు ఉంటుంది. మూడోది ఏంటంటే చిన్న చిన్న కొమ్ములు ఉండి ఒంగోలు ఎద్దులే, ఒంగోలు ఆవు లేకుంది పెద్దది. ఆ Ongole ఆవు లేకున్నది తార్ పార్కర్.
okay
తార్ పార్కర్ అంటే ఏంది? తార్ అంటే ఎడారి, తార్ అంటే ఎడారి, పార్కర్ అంటే దాటడం.
okay.
తార్ పార్కర్ అంటే ఎడారిని దాటినటువంటి ఆవు.
Okay, ఎడారి దాటింది.
బాగా బలంగా ఉంటుంది, జర్ర ఒంగోలు లేకనే ఉంటుంది, కానీ ఇంకా ఒంగోలు అంత. ఇట్లా 3 రకాల ఆవులు నేను దేశీ ఆవులు తెస్తాను.
ఎన్ని పోషిస్తున్నారు? ఎప్పటి నుంచి పోషిస్తున్నారు?
ఇప్పుడు మొత్తం 16 ఆవులు పోషిస్తున్నాం.
ఓకే.
అంటే 2 తెచ్చిన దానికి మేలు ఒకటి ఉంది గీరు, అదే క్రాస్ అవుతుంది ఎక్కువ.
ఓకే.
దానికి వచ్చే పిల్లలు ఇప్పుడు 2 ఆవులు పాలు ఇస్తున్నాయి, ఒకటి 5 లీటర్లు, ఒకటి 5 లీటర్లు ఇస్తాయి.
ఓకే.
పొద్దున 5, సాయంత్రం 5, 10, అది 10, ఇది 10, 20.
ఓకే.
ఎంతో మంది పేషెంట్లు మా దగ్గరకు వస్తారు. ప్రకృతి వైద్యం నేచర్ క్యూర్కి వచ్చే పేషెంట్లకు లీటర్కు 100 రూపాయలు అమ్ముతున్నాం మేము.
ఓకే. ఓకే.
100 రూపాయలు ఇచ్చి లీటర్ తీసుకొని పోతాం.
ఆవు పాలు ఇక్కడ. ఓకే.
కూరగాయలు 100 రూపాయలు ఇస్తే 10 కట్టలు ఇస్తాం మేము.
మీరు చెప్పిన ప్రకారం మీ ఆ సాయిల్లో ఉన్న రసాయన తీయడానికి ఏమేస్తున్నారు చెప్పండి.
ఇంకా ఈ రసాయనాలు దేనికి? ఇప్పుడు వానపాము ఒకటి అయింది కదా, అది సరిపోదు, దాని శక్తి సరిపోదు.
ఓకే.
మనం మెయిన్ కెమికల్ని మొత్తం డైల్యూట్ చేయడానికి, భూమిలో 10 ఫీట్లలో ఉన్న కెమికల్ని డైల్యూట్ చేయడానికి బొగ్గు వాడుతున్నాం మేము.
ఓకే. మామూలు కర్ర బొగ్గు.
బొగ్గు, కర్ర బొగ్గు, బొగ్గు తీసుకొచ్చేసి మంచిగా దాన్ని దంచేసి ఆ పొడిని మట్టిలో వేసేసి మట్టిని కిందికి మీద కలిపేసేస్తే ఆ బొగ్గు ఏం చేస్తుందంటే ఏదైతే పాయిజన్ కెమికల్ ఉందో, విషపు యొక్క కెమికల్ గుళికలు లోపల ఉన్నాయో వాటన్నిటిని అబ్జర్వ్ చేస్తుంది. చాలా గొప్ప ప్రక్రియ ఇది.
ఎంత ఎకరానికి ఎంత వేస్తున్నారు సార్ బొగ్గు?
ఇప్పుడు ఎకరానికి 2 బస్తాలు 3 బస్తాల బొగ్గు వేయచ్చు. బొగ్గు ఖరాబ్ కాదు, భూమిలో ఉంటుంది అట్లనే.
ఓకే.
10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు కరగదు, అది కరగదు, తరగదు, ఏం కాదు, అది కాదు.
కరగదు, డికంపోజ్ కాదు, అది
ఓన్లీ ఆ కెమికల్ ఏదైతుందో దాన్ని తీసుకొని డైల్యూట్ చేస్తుంది. అంటే భూమిలో ఉన్నటువంటి విషయాలన్నీ తీసుకొని ఇది అబ్జర్వ్ చేసుకుంటుంది.
చేసుకుంటుంది. మరలా మనం అందులో విత్తనాలు వేసి మొక్క వచ్చిన తర్వాత ఆ మొక్క బొగ్గులోంచి తీసుకోదా?
ఇది తీసుకోదు.
ఎందుకని
బొగ్గుకు ఒకసారి అబ్జర్వ్ చేసుకునే గుణం ఉంటుంది తప్ప మళ్ళీ దాన్ని వదిలిపెట్టే గుణం ఉండదు.
ఇవ్వదన్నమాట.
కాబట్టి దీన్ని ఈ మధ్యలో కూడా చాలా మంది శాస్త్రవేత్తలు బయోచార్ అంటారు.
అవునా?
బయోచారాన్ని వీలు పెట్టుకుని పేరు, కానీ 1000 సంవత్సరాల కింద 2000 సంవత్సరాల నుంచి బొగ్గును వాడినటువంటి భూములు ఎప్పుడైతే భూములు అశుద్ధి అయినాయో, మట్టి అశుద్ధి అయిందో అప్పుడు బొగ్గును వాడారు.
దేశం మన బొగ్గు. ఓకే. ఓకే.
బొగ్గు సైంటిఫిక్ అది. ఆ బొగ్గు అనేది చాలా సైంటిఫిక్.
మామూలు బొగ్గు అంటే ఏ బొగ్గు అయినా వాడొచ్చండి?
ఏ బొగ్గు అంటే కట్టెలు కాల్చిన బొగ్గే.
అంతే.
కట్టెలు పొలాలలో పెద్ద పెద్ద
అదే మన ఈ సింగరేణి కాలరీస్లో వచ్చిన బొగ్గు కాదు, అది కాదు.
అది అది కాదు, అది కాదు, ఆ బొగ్గు కాదు.
ఓకే ఓకే
కర్రలతో కాల్చిన బొగ్గుని మనం పొలం చల్లినట్టయితే, ఇప్పుడు మీరు చూడండి, మేము బొగ్గు చల్లితే వచ్చింది నల్ల, ఇది చూడండి ఆకుకూర ఎట్టు వచ్చింది, నల్లగా ఆడ కూడా చూడండి నల్లగా వచ్చింది అన్ని కూరగాయలు.
ఓకే. అది బాగున్నాయి, చాలా బాగున్నాయి ఆకుకూరలు. ఓకే.
ఇప్పుడు టమాటా, వంకాయ, బెండకాయ అన్ని పెట్టేసాం. కాబట్టి బొగ్గు ఏం చేస్తా మట్టిలో ఉన్నటువంటి మనం వేసిన కెమికల్సే, మానవులు వేసిన 70 ఏళ్ళ సంది వేసిన కెమికల్స్ని, విష పదార్థాలని తీసేస్తుంది.
ఓకే
అది అబ్జర్వ్ చేసుకుంటుంది, దానికి ఆ శక్తి ఉంది. అదొక కెమిస్ట్రీ, అదొక రసాయన ప్రక్రియ.
ఓకే ఓకే.
కాబట్టి మేము బొగ్గు వేసి ప్రయోగం చేసినాం.
మీరు ఎప్పటి నుంచి వ్యవసాయం మొదలెట్టారు ఇప్పుడు ఇక్కడ?
ఇప్పుడే, ఇంతకుముందు మేము అంటే నేను 40 ఏళ్ళ కింద 50 ఏళ్ళ కింద ఊర్లో మేము చేసాం.
మరి ఈ వ్యవసాయం?
కానీ అసలు గాంధీ చెప్పిన కాన్సెప్ట్తో వ్యవసాయం అనేది ఇదే ప్రయోగశాల.
ఓకే
ఈ 7 ఎకరాల ప్రయోగశాల, ఈ అండాలమ్మ వ్యవసాయ క్షేత్ర ప్రయోగశాల. ఇక్కడ 10 5 గుంటలకు ఒక బిట్టు చేస్తున్నా.
ఓకే
5 5 గుంటల భూమిలో కూడా మనం ఎంత పంట తీయొచ్చు అని చెప్తున్నాం.
ఓకే.
ఒక మునగ చెట్టు తీయొచ్చు, ఒక నిమ్మక చెట్టు తీయొచ్చు, ఒక బొప్పాయి చెట్టు తీయొచ్చు, ఒక ఒక్క చెట్టు పెట్టొచ్చు, ఒక కొబ్బరి చెట్టు పెట్టొచ్చు. తర్వాత ఎన్ని రకాల కరివేపాకు చెట్టు, ఇవన్నీ అమ్మేటివే.
Correct sir. ఇప్పుడు ఈ వ్యవసాయ క్షేత్రంలో మీరు టెస్టింగ్ ఒక 1 year back చేసి అన్నారు కదా.
ఇప్పుడే 1 year కాదు, ఇప్పుడిప్పుడే ఇదే ఫస్ట్ పంట, ఇదే ఫస్ట్ పంట.
ఓకే ఓకే. ఫస్ట్ పంట ఇదే. ఓకే. దీనికి వేసింది మీరు ఓన్లీ ఆవు మూత్రం?
గోవు పేడ గోమూత్రం చల్లేసి మట్టిని మళ్ళీ మళ్ళీ దాన్ని మార్చుకుంటూ మార్చుకుంటూ బొగ్గేసినాం.
ఓకే ఓకే ఓకే.
బొగ్గు ఏం చేస్తుందంటే దాని పని చేస్తుంది.
ఓకే ఓకే.
ఈ ఎరువు ఏం చేస్తుంది? బలాన్ని ఇస్తుంది. పెండ బలాన్ని ఇస్తుంది, బొగ్గ విషాన్ని తీసేస్తుంది, బొగ్గు విషాన్ని తీసేస్తుంది.
అవునా? అంతే. మరి
ఇంకా మనం విత్తనాలు కూడా మేము ఏం చేసినాం, స్వదేశీ విత్తనాలు తెచ్చుకున్నాం.
ఓకే
ఈ అన్ని కూరగాయలు స్వదేశీ విత్తనాలు, విదేశీ విత్తనాలు కావు.
ఓకే ఓకే.
ఏమి ఎరువులు ఏం చేసినాం, మా గోవు పేడ వేసుకుంటాం అంతే.
అంతే. మరి చీడపీడలకి ఏం చేయబోతున్నారు?
ఇంకా చీడపీడలు ఏం రావు. చీడపీడలు వస్తే ఏం చేస్తామంటే మామూలు కలబంద ఉంటుందా, అలవేరా జ్యూస్ అని దొరుకుతుంది.
ఓకే.
అలవేరా జ్యూస్ కొడితే ఒక్క పురుగు రాదు. మజ్జిగ అలవేరా జ్యూస్ రెండు అంతే, నీకు పురుగు రానే రాదు.
ఓకే. ఇప్పుడు ఇదేంటి మీకు మాకు ఒక నీరు పోయిన తర్వాత ఈ మోడల్ని రైతులకు
నెక్స్ట్ ఈ టైం వరకు ఒక 5 గుంటల ఒక రైతు ఎంత అద్భుత మహారాజు లేక రైతే రాదంటాం కదా, రైతు రాదు ఎట్లా కావాలనో నెక్స్ట్ ఈ టైంలో చూపిస్తా.
ఓకే.
ఎందుకంటే ఈ కొబ్బరి చెట్టు పెరగాలి కదా, ఈ కొక్క చెట్లు పెరగాలి కదా, బొప్పాయి పెరగాలి, మునగ పెరగాలి, కరివేపాకు పెరగాలి, నిమ్మ పెరగాలి, ఇవన్నీ డబ్బులు వచ్చేది.
ఇది సిటీ నడిబొడ్డున ఉంది, మీరు ఒక్క చెట్టు పెడుతున్నారు. దీని లైఫ్, ఒక్క చెట్టు లైఫ్ ఎంత ఉంటుందండి?
ఇది 40 ఏళ్ళు ఉంటుంది.
40 ఏళ్ళు ఉంటుంది. మరి 40 ఏళ్ళ ఇప్పుడు నాకు తెలిసి కరెక్ట్ రేపే మీరు కనుక ఇది అమ్మకానికి పెడితే వచ్చి మీ మీద
అంటే 4 ఏళ్ళకి వస్తుంది పంట.
4 ఏళ్ళు. నేను ఏంటంటే అంత కమర్షియల్ ఏరియాలో 40 ఏళ్ళు అయిపోయిన ఒక్క చెట్టును పెడుతున్నారు సిటీ నడిబొడ్డున, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇది చాలా గొప్ప మెడిసినల్ ప్లాంట్.
ఓకే
దీని పర్యావరణానికి హితం చేస్తుంది, క్లైమేట్ మొత్తం నీ వాతావరణాన్ని చేంజ్ చేస్తుంది ఒక చెట్టు.
ఓకే. అనే కరెక్ట్ సార్. మీరు మంచి రేటు వచ్చింది అమ్మాలనుకున్నప్పుడు పొలాన్ని దీన్ని
పొలాన్ని అమ్మం కదా, పొలం ఎందుకు అమ్ముతాం? ఇక పొలం అమ్మే సమస్య లేదు.
అమ్మరా?
నేను అమ్మను, నా కొడుకులు అమ్మరు, వాళ్ళ కొడుకులు అమ్మరు, ఎవడు అమ్మడు. ఇక్కడ ఉండాలే, బతకాలంతే.
కరెక్టే సార్. ఎక్కడో సిటీ అవుట్ దూరం నుండి పర్లేదు, మీ సిటీ నడుబొడ్డున ఉంది పొలాన్ని అమ్మని అంటున్నారా? కుదురుద్ది అంటారు?
ఎందుకు కుదరదు?
మీ పిల్లలు వింటారా?
అయ్యే ఎంత ఎందుకున్నారు? మనం ఎట్లా పోతే వాళ్ళు అట్లే పోతారు.
అంతేనంటారా?
మనం తోవ కరెక్ట్ ఉండాలి, మనం పోయే తోవలే వాళ్ళు వస్తారు. ఉన్న భూమిలా భారతదేశంలో రైతుల ఆత్మహత్యలు, తెలంగాణ ఆంధ్రలో రైతుల ఆత్మహత్యలు కారణాలు ఏంటంటే వాళ్ళు ప్రాంతీయ పంటలు పెట్టక ప్రాంతం కాని పంటలు పెట్టడం ఒక కారణం.
ఓకే ఓకే.
విదేశీ విత్తనాలు రెండో కారణం, విదేశీ ఎరువులు మూడో కారణం, విదేశీ మందు ఏమంటే క్రిమిసంహారక మందులు నాలుగో కారణం.
ఓకే. ఓకే. ఓకే.
ఈ విధంగా అన్ని ఇట్లా వాళ్ళంటే చేసే విధానమే దాన్ని ఏమంటే అశాస్త్రీయమైనటువంటి పద్ధతిలో స్టార్ట్ చేసారు వ్యవసాయం.
ఓకే.
నేనేమంటున్నా, గాంధీ చెప్పిండు, గాంధీ కూడా ఏం చెప్పిండు, నేను చెప్పలేను ఆయన లక్ష ఏళ్ళ సంది భారతీయులు చేసిందే నేను మీకు ఇచ్చిపోతున్నా అని చెప్పిండు.
ఓకే. ఓకే.
కాబట్టి గాంధీ ఏమన్నారు, ఈ ప్రాంతం విత్తనాలు పెట్టుకోవాలి, ఈ ప్రాంతీయ పంటలు పెట్టుకోవాలి, ఈ ప్రాంతంలో వచ్చే పండ్ల చెట్లు పెట్టుకోవాలి, అంతేగాని నీకు సంబంధం లేని వాటి తెచ్చి పెట్టుకోకు, దానికి నెట్లు కట్టకు, నెట్లు కట్టి పంట పండిస్తే దానంతా ఇంకా ఈ కాలం తప్పిన పని కొట్టదు.
ఓకే. ఓకే.
కాబట్టి నెట్లు కట్టి పంటలు పండించకండి, న్యాచురల్గా పంట ప్రకృతి సిద్ధంగా పండి పైసలు వస్తాయి నీకు.
సో ప్రకృతి సిద్ధంగా పండించాలి. ఓకే.
నీకు నిమ్మకాయలకు ధర లేదా, మునక్కాయలకు ధర లేదా, కరపాకు ధర లేదా, కొత్తిమీర పుదీనాకు ధర లేదా, దేనికి ధర లేదు.
ఓకే. సో ఇవన్నీ కూడా మీరు ప్రాక్టికల్గా క్షేత్రస్థాయిలో 1 year తర్వాత చూపించబోతున్నారు.
ఈ 1 year తర్వాత చూపించవచ్చు. ఇప్పుడు స్టార్ట్ అయింది, మళ్ళీ నెక్స్ట్ ఇదే టైం జనవరి 24 నాడు మీకు మళ్ళీ ఇంటర్వ్యూ చేస్తా.
ఓకే.
అప్పుడు ఒక 5 గుంటలల్లా ఎన్ని రకాల పంటలు వస్తాయో చూపిస్తా. ఇప్పుడు నేను ఏం చేసినా ఎకరం చేసిన కనుక, ఎకరం అంటే 4 మడికెట్లు వచ్చాయి పెద్దవి, ఒక్కొక్క మడికెట్లు 10 గుంటలు, 4 10 గుంటలు 40 గుంటలు.
ఓకే. 40 గుంటలు.
ఒక ఎకరం టేప్ పెట్టి కొట్టినా,
ఓకే. చూశాను, చాలా బాగా చేశారు, చాలా నీట్గా.
టేప్ పెట్టి కొట్టినా.
ఓకే.
కాబట్టి ఇంత ఈజీగా ఇద్దరు మనుషులు చేసుకుంటారు ఇక్కడ.
ఓకే.
నరసింహ ఇంకొక వాళ్ళ అమ్మ అలా ఇంకొక
ఇప్పుడు ఆవుల గురించి వచ్చి ఆవులకు మీరు ఏమేమి దానా ఇస్తున్నారు చెప్పండి.
ఆవులు మామూలుగా గడ్డి తింటాయి, పచ్చిగడ్డి పొలం వల్ల.
ఓకే.
ఇప్పుడు సొప్ప పెట్టాం మేము, అదే సూపర్ నేపర్ అని కూర్చున్నాము, అది ఒక 2 నెలలు వస్తుంది.
ఓకే. ఓకే. ఓకే.
అయితే ఇప్పుడు ఆల్రెడీ మేము ఏం చేస్తున్నామంటే ఒక సొప్ప పచ్చి ఎండాకాలం కదా, పచ్చి సొప్ప తెచ్చి మిషన్ ఉంది ఇక్కడ, మిషన్ కేసి పెడుతున్నాము.
ఓకే. ఓకే.
మేము ముఖ్యంగా వాటికి పెట్టే సాయంత్రం పూట పల్లి చెక్క, కుసుమ చెక్క, నువ్వుల చెక్క, కొబ్బరి చెక్క, తర్వాత మన ఆవాల చెక్క, ఆవ నూనె ఇస్తాం కదా, ఇట్లా 10-15 రకాల చెక్కలు మా వాడు జగదీష్ అని ఉన్నాడు మా గాంధీ సంస్థల, ఒక 12 పెట్టిండు దుకాణాలు పెట్టి 12 రకాల నూనె తీస్తాడు.
ఓకే. ఓకే. ఓకే.
తర్వాత ఆ చెక్క ఏం చేస్తాడంటే నాకు అమ్ముతాడు, 40 రూపాయలకి 50 రూపాయలకి అమ్ముతాడు కిలో. అది ఏం చేస్తాడంటే నానబెడతాం, ఇంత ఇంత అవుతుంది నాంతే.
ఓకే.
అందులో ఇంత మళ్ళీ వేరే గోధుమ బూస, కంది బూస అని కలిపి పెట్టేస్తాం.
ఓకే.
పెట్టేస్తే రాత్రి పూట మంచిగా తింటాయి.
అంతే.
మీరు అందుకని ఆవులు చూసి ఎట్లుంటాయి, నందులు లాకుంటాయి.
బాగున్నాయి, చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
మీకు అట్లా కనబడే ఆవులు ఎక్కడ.
బయటకు వదులుతుంటారు పగలండి?
ఇప్పుడు అదే కదా పొలంలో తిరుగుతలేవు, అంతా అదే కదా తిరుగుతూనే ఉంటాయి కుల్లా.
ఓకే.
ఎప్పుడు వస్తాయి? సాయంత్రం వస్తాయి.
సో పగలు మొత్తం
సాయంత్రం గోశాల ఉంటుంది, అందులోకి వస్తాయి. అప్పుడు మేము దాన పెడతాం.
ఓకే,
కాబట్టి పగలంతా తిరుగుతూనే ఉంటాయి, తిరగాల్సి చెప్పిస్తున్నా.
తిరగాల్సిందే.
ఈడనే మంచినీళ్ళు తయారు చేస్తా, మంచినీళ్ళు కొనేది లేదు.
ఓకే.
దాంట్లో మనం ఒక ట్యాంక్ పెడతాం, బోరు నీళ్ళు తీస్తాం, దాన్ని ఎట్ట శుద్ధి చేయాలో చెప్పబోతాం.
ఓకే.
తర్వాత మంచి గాలి, ఇవే చెట్లు, మంచి ఆహారం, మట్టిని మస్తు శుద్ధి చేస్తున్నాం.
ఓకే.
మట్టి అమృతం చేస్తాం, మంచి ఆహారం.
సో మంచి మంచి మట్టి ఉంటే మంచి అమృతం, అమృతం అంతే.
మట్టి అమృతం అయితే ఆహారం అమృతమే, మట్టి విషయం అయితే ఆహారం అంతే.
ఓకే.
ఇప్పుడు వానపాములు చూసినా ఇన్ని వెళ్ళే ఇది తోతే దాన్ని వెళ్ళే అంటే నీకు అమృతం ఈ మట్టి. అది మట్టిని శుద్ధి చేసి శుద్ధి చేసి 24 hours 24 గంటలు ఇన్ని పిల్లలు తీస్తుంది, మళ్ళీ 24 గంటలు ఇన్ని పిల్లలు తీస్తుంది, వేల వేల పిల్లలు తీస్తుంటుంది, మల్టిపుల్ అయిపోతుంటాయి.
మల్టిప్లై అయిపోతుంటుంది బాగా. అవును అవును అవును
అదంతా గుడ్ బ్యాక్టీరియా. ఎప్పుడైతే భూమిలో గుడ్ బ్యాక్టీరియా వస్తుందో అమృతం.
అంతే.
అంతే, ఫుడ్ అమృతం అవుతుంది.
ఆటోమేటిక్గా ఫుడ్ అమృతం అయిపోయింది. రైతు స్వాభిమానం గురించి చెప్పండి, ఎట్లా స్వాభిమానం పొందొచ్చు అంటారు?
స్వాభిమానం అంటే ఇంతే. రైతు అంటే ఒకటే పంట కాదు. ఇప్పుడు మీరు చూడండి, science, life science, nature life science ఒకటి చెప్తుంది. ఏ వస్తువు అన్నా ఒకటే. నువ్వు ఉదాహరణగా మీరు ఉన్నారు, వంకాయ ఒక 10 రోజులు తిన్నారు ఒక మీ శరీరం, ఎమ్మడే మీ శరీరంలో రియాక్షన్ స్టార్ట్.
ఓకే.
ఎందుకంటే ఒక వస్తువుని పదే పదే తింటే వస్తు గుణధర్మం అని ఒకటి ఉంటుంది దానికి, వస్తు గుణం.
అవును అవును
ఆ వస్తు గుణం యొక్క ధర్మం బయటపడుతుంది. కాబట్టి అట్లా తినకూడదు ఎప్పుడే కానీ. భూమి గుణంగా నువ్వు 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 100 ఏళ్ళు వదిలేస్తివి. ఇప్పుడు ఆనాడు 100, 200, 300 సంవత్సరాల క్రితం వ్యవసాయదారులు మట్టిలో గోఆధారిత వ్యవసాయం చేసేది.
అవును.
భారతదేశం బేస్ ఏంటంటే, ప్రిన్సిపల్ ఏంటంటే, భారతదేశం ప్రపంచ దేశాలతో సంబంధం లేదు. భారతదేశం యొక్క కల్చర్లో నాలెడ్జ్ ఉంది, భారతదేశంలో కల్చర్లోనే సైన్స్ ఉంది.
ఓకే.
కాబట్టి దాన్ని పక్కెట్టి మనం పెట్టి మనం ఈ వెస్ట్రన్ కల్చర్కి అలవాటు పడ్డాం. అది పెద్ద తప్పు. గోఆధారితం అంటే ఏంటంటే గోవు యొక్క పేడ, గోవు యొక్క మూత్రం, గోడు ఇచ్చే కోడలు, అవి నాగాన్ని పెట్టి దున్నేది. సరే, ఇప్పుడు నాగాన్ని పెట్టి దున్నితే సరిపోదు కానీ అంటే ట్రాక్టర్తో దున్నుకో.
సరిపోదు కదా. ఓకే.
ట్రాక్టర్తో దున్నేంత మాత్రం స్వదేశీ చేయొద్దని ఉందా?
అదేం కాదు.
నువ్వు విత్తనాలు స్వదేశీలో ఉండాలి కదా. నువ్వు విదేశీ విత్తనాలు ఎందుకు వాడుతున్నావు? విదేశీ ఎరువులు ఎందుకు వాడుతున్నావు? దాంతోనే మొత్తం పోయింది.
ఓకే.
ఇప్పుడు ఏమైంది? మీరు మామూలుగా ఉన్న వ్యవసాయాన్ని, బ్రహ్మాండంగా ఉన్న భారతదేశంలో రైతుల్ని, ప్రపంచానికి ఆదర్శంగా ఉన్నటువంటి వ్యవసాయాన్ని రైతుల ఆత్మహత్యల కాడ తెచ్చిందా మీరు? మరి ఇప్పుడు సైన్స్ తెచ్చిందా? ఎవరైనా తెచ్చిర్రు? మోడర్న్ సైన్స్ తెచ్చిందా రైతుల ఆత్మహత్యలు? ఇంకెవరైనా తెచ్చినట్ట? రైతులు దురాశాపరం చేసినావు అంటే ఇప్పటికిప్పుడు కోట్లు రావాలి
రైతు దురాశాపరుడు అయ్యాడంటే సమాజమే చేస్తుంది సార్. రైతు ఎవరు కంపారిజన్ వచ్చింది కదా ఆటోమేటిక్గా.
అంతే. అవును అవును
ఇప్పుడు మీరు కారు కొనుక్కుంటే రైతు కూడా కారు కొనుక్కోవాలనుకుంటాడు కదా ఆటోమేటిక్గా.
అవును, కొనుక్కుంటావు కానీ మన నెక్స్ట్ ప్రకృతిని అవసరాలు తీరుస్తుంది తప్ప నీ దురాశను తీర్చలేదురా.
మరి ఇది దురాశ అనేది తప్పు సార్, దురాశ కాదు. ఆటోమేటిక్గా సొసైటీలో అదే అక్కడే సార్. ఇప్పుడు మానవుడు కంపేర్ చేసుకుంటారు సార్. ఎప్పుడైతే మిగతా ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు ఎక్కువ సంపాదించి లగ్జీరియస్గా గడుపుతున్నారో రైతు కూడా అలా కోరుకోవడం తప్పులేదు కదా, తప్పులేదు.
కానీ అది వేరు, ఇది భూమి కదా. నువ్వు భూమి మీద చేయనికి లేదు.
చేయటం మరి.
ఈ మట్టి నీ సొంతం కాదు.
ఓకే.
ఇది కొంత నువ్వు టెనెంట్ దారువిడా, నువ్వు టెనెంట్వి, నువ్వు వెళ్ళిపోయినా ఇంకోటి వస్తాడు.
ఓకే.
కానీ నువ్వు దీని చేయనికి లేదు. అవి వేరు, వాడు వ్యాపారం చేస్తుండే ఇంకోటి చేస్తు, అది వేరు, మనకు సంబంధం లేదు.
ఓకే. ఓకే.
ఇది నువ్వు వ్యవసాయం అంటే చాలా పవిత్రమైనటువంటి పని. ఎందుకంటే అద్భుతంగా చెప్పారు, వ్యవసాయం అనేది ఉత్తమం.
ఓకే.
ఏమి తర్వాత వ్యాపారం అనేది మధ్యమం, ఉద్యోగం అంటే లాస్ట్ అధమం.
అదమం. ఓకే.
వ్యవసాయం చేసేటోడు గొప్ప ఋషి అన్నట్టు.
ఓకే.
కృషి వ్యవసాయం అన్నారు, ఋషి వ్యవసాయం అన్నారు. కాబట్టి
మీరు చెప్పేదాన్ని బట్టి ఏంటంటే రైతు ఉత్తమం, రైతు అనేది వ్యవసాయం చేసే ఉత్తమం కాబట్టి కంపల్సరిగా ఈ నేల మనం అద్దెకుంటున్నాం, ఈ నేలలో ఉంటున్నాం, వేరే తరాలకి ఇవ్వాలి కాబట్టి రైతు కంపేర్ చేసుకోవద్దు అంటారు.
అద్దెకుంటున్నావు అబ్బా, అది మర్చిపోయినావు నువ్వు. అరే నీ కొడుకు ఏమి ఇస్తావు చెప్పు, నువ్వు అంతా విషయం నింపినావు, నీ కొడుకు ఏం చేస్తాడు?
అదే సార్ నాకు అర్థమైంది అదే. మీరు రైతు
నువ్వు ఇవాళ పైసలు అడుగుతున్నావు, కారు అడుగుతున్నావు, రేపు నీ మనవాడు ముని మనవాడు ఏం కావాలి భూమి మీద?
సో అందువల్ల రైతు కంపేర్ చేసుకోకూడదు.
చేసుకోవద్దు, మీతో ఎవరైనా చేసుకోని, రైతు చేసుకోవద్దు.
రైతు కంపేర్ చేసుకోకుండా అతని డ్యూటీ కంపల్సరీగా వ్యవసాయం చేసి పంటలు పండి భావించి చేయాలంటే.
కంపల్సరీ భూమిని దైవంగా కాపాడుకో. ఒక భూమి నీకు అన్నం పెడుతున్నటువంటి ఒక అమ్మ, భూమాత.
ఓకే.
అట్లా అనుకోని చేయప్ప, ఏ నాకు అవి ఎంత అవసరం లేదు, రేపు ఎవడన్నా ఎక్కడన్నా పోని అనుకుంటే మొత్తం నువ్వు ఉన్నప్పుడు చచ్చిపోతావు.
ఓకే, మరి కరెక్టే సార్ అది.
కానీ నీకే క్యాన్సర్లు వస్తున్నాయి, నీకే కిడ్నీలు ఫెయిల్ అవుతున్నాయి, నీ లివర్ ఫెయిల్ అవుతున్నాయి, ఇవన్నీ నీ ముందరనే జరుగుతున్నాయి.
ఓకే, అవును కరెక్ట్.
ఎందుకు కాదు మీకు ఇన్ని రోగాలు ఎందుకు వచ్చినాయి? హైదరాబాద్లో 7000 హాస్పిటల్ ఎందుకు వచ్చినాయి?
ఓకే రెడ్డి గారు ఒక్క నిమిషం.
ఈ మట్టే కదా.
ఓకే సార్, నేను అది దాని వరకు కాదన్న కంపేర్ చేసుకోవద్దు. కానీ మరి రైతు పిల్లల్ని కూడా మీ పిల్లల చదివించాలి, రైతు హాస్పిటల్కి వెళ్ళిన డబ్బులు ఖర్చు అవుతాయి కదా, దాని పరిష్కారం.
నువ్వు హాస్పిటల్గా పోవుగా.
ఓకే,
ఎప్పుడైతే నువ్వు నీ మట్టి ఆరోగ్యంగా ఉన్నప్పుడు అన్నకెళ్ళి వచ్చిన ప్రతి వస్తువు ఆరోగ్యమే.
ఓకే
కాబట్టి ఆరోగ్యంగా ఉన్నప్పుడు నువ్వు హాస్పిటల్ పోవు, నీ పిల్లల చదువులకు పైసలు వస్తాయి నీకు, నువ్వు డిమాండ్ వస్తుంది నీకు, నీ పంటకు, నువ్వు అనిచ్చే పంటకు. నువ్వు నేను చెప్తున్నా, నేనేం చెప్తున్నా, థియరీ చెప్తున్నా నేను, ఈయన్నే అమ్ముతున్నా, నేను అమ్మి చూపిస్తున్నా.
ఓకే ఓకే
కాబట్టి రేపు వచ్చి చూసుకోండి. ఈడ కోళ్ళు పెట్టినా 200 కోళ్ళు, దేశం కోళ్ళు, 14-16 ఆవులు ఉన్నాయి, ఆ పాలు ఇస్తున్నాయి. గోము ఒక పెండ 10 పిడికల పెండ నువ్వు అమెజాన్లో పోతే 560 రూపాయలు అడుగుతున్నా.
ఓకే,
ఇంకోటి వాడు అమ్మే పెండ ఆ పిడికడు అది జెర్సీదో హెచ్ఎఫ్దో, కానీ ఈడ మన దేశ ఆవులు
తెలియదు. ఎనీవే రెడ్డి గారు, మీరు అనుకున్న కాన్సెప్టే తప్పనిసరిగా సక్సెస్ కావాలి, రైతు ఆత్మహత్య కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేము. కరెక్ట్గా వచ్చే సంవత్సరం ఇదే ప్లేస్లో వచ్చి ఇదే మీరు ప్రాక్టికల్గా చూపించింది మరలా ఒక వీడియో చేద్దామండి.
100% ఛాలెంజ్గా.
ఓకే, అందు గురించి అవునా?
ఎందుకంటే ఇది చేసి చూపించకపోతే వాడు నమ్మడు. ఇప్పుడు థియరీ చెప్పే రోజులు పోయినాయి, ఇప్పుడు ఓన్లీ ప్రాక్టికల్గా చేసి చూపించాలి.
ఓకే.
ఈ ల్యాబు 7 ఎకరాల చేస్తున్నా, మళ్ళా
సో ఈ క్షేత్రస్థాయిలో నిరూపించడానికి ఇంత మంచి కమర్షియల్ ఏరియాలో మీరు ఏమంటారు వ్యాపార దృష్టితో ఆలోచించకుండా
వ్యాపారం చేయకుండా దేశం యొక్క సౌభాగ్యాన్ని ఆలోచించి ఈ దేశ రైతులకు ఒక మార్గం చూపడానికి
ఆలోచించి మీరు చూపడానికి మీరు పూనుకొని ఇంత కమర్షియల్ ఏరియాలో కూడా సేవా దృక్పథంతో చేయాలనే ఉద్దేశంతో మీరు ముందుకు సాగటం చాలా సంతోషం అండి.
కంప్లీట్గా 5 గుంటల భూములు ఎట తీయాలి, 10 గుంటల భూములు ఎట తీయాలి, 20 గుంటలు అంటే అరెకరం, 40 గుంటలు అంటే ఎకరం, 10 గుంటలు అంటే పావు ఎకరం.
ఓకే ఓకే ఓకే, మీ లక్ష్యానికి చేతులు ఎత్తి నమస్కారం పెడుతున్నాం sir. Thank you sir. Next year తప్పనిసరి వీడియో చేద్దాం సార్. Okay, thank you.
ఖచ్చితంగా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.